జిల్లా బొల్లాపల్లి మండలం ఎస్ఐ బాలకృష్ణను మర్యాద పూర్వకంగా కలిసి సత్కరించిన బొల్లాపల్లి మండల టీడీపీ ఇన్ఛార్జ్ వి మంగాబాయి బొల్లాపల్లి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కనకరాజు చిన్న నాసరయ్య గండిగనమల గ్రామ పార్టీ అధ్యక్షులు వంగడావత్ కొండానాయక్ జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు మేనావత్ శివుడు మాజీ జన్మభూమి కమిటీ మెంబర్ వంగడావత్ రవి నాయక్ బూత్ కన్వీనర్స్ వాంగడావత్ బాలాజీ ఏలియన్ నాయక్ టీడీపీ నాయకులు వి వికారి నాయక్ తదితరులు పాల్గొన్నారు

कंपाटीशन पेज टीम को हाइलाइट करना 5 दिन बाद ऐसा हो रहा है टीम